జేసునాధుని తిరు హృదయం పూజిత మాసము పదమూడవ రోజు. దివ్య హృదయము ఉత్తరించు ఆత్మలు. యేసునాథుని దివ్య హృదయము మోక్షమందున్న పునీతుల శ్రీసభకు నిత్య భాగ్యమును, ఈ లోకంలో నివసిస్తున్న యుద్ధ సభకు జనులకు రాజుగాను, ఉత్తరించు స్థలమందలి వేదన అనుభవించు తిరుసభకు వారి ఆత్మలకు ఊరటగాను ఉన్నది. పరిశుద్ధాత్మలు మోక్షానికి వెళతాయి. చావైన పాపములు గల ఆత్మలు నరకానికి పోతాయి. తమ పాపముల కొరకు పూర్తిగా ఉత్తరింపని పుణ్యవంతుల ఆత్మలు ఉత్తరించు స్థలమునకు పోవును. ఉత్తరించు స్థలములో ఆత్మలు అనుభవించు బాధలు: ఒకటి, దేవుని చూచు భాగ్యము లేకపోవటం. రెండు, తమ పాపములకు తగిన శిక్షను అనుభవించుట. మూడు, పూర్తిగా ఉత్తరించుట. విశ్వాసుల యొక్క ప్రార్థనలు, త్యాగ క్రియలు, ముఖ్యముగా దివ్యబలి పూజార్పణల ద్వారా ఈ ఉత్తరించు ఆత్మల సత్వర విముక్తికై అవసరమని ట్రెంట్ మహాసభ వెల్లడించింది. ఈ ఉత్తరించు స్థలములోని ఆత్మలకు స్వయం సహాయం లేక వేరే ఆత్మలకు సహాయం చేసే శక్తి ఉండదు. అందుకే వారిని దిక్కులేని ఆత్మలు అంటాం. కాని పరలోకములో నివసిస్తున్న ఆత్మలు, భూలోకములో జీవిస్తున్న మానవులు యేసునాథుని దివ్య హృదయమును ప్రార్థించి బ్రతిమాలుకొని ఆయా ఉత్తరించు ఆత్మల బాధామయ కాలాన్ని తగ్గింపగలిగేలా చేయగలరు. ఉత్తరించు స్థలములోని ఆత్మలు అనుభవించు వేదన వర్ణింప ఎవరిచేత కాదు. సకల వేదసాక్షులు అనుభవించిన బాధలు కంటే ఉత్తరించు స్థలము యొక్క స్వల్ప వేదనలు చాలా అధికమైనవి. మనము బ్రతికినంతకాలం మన జ్ఞానకళ్ళు మూయబడి ఉంటాయి. చనిపోవు సమయంలో అవి తెరువబడతాయి. ఆత్మ దేవుని చూచి వారి దగ్గరకు పోవాలనే అభిలాష తప్ప మరొకటి ఉండదు. అయినను స్వల్ప పాపములు ఉండునెడల దేవుని దగ్గరకు పోజాలరు. ఎందుకనా ముందు పూర్తిగా ఉత్తరించవలెను. ఇదే ఆ ఆత్మకు అన్నిటికన్నా పెద్ద వేదన. దేవుని సన్నిధానములో సుఖముగా నుండవలెననెడి ఆశ నెరవేరకపోవుట అనేది ఆ ఆత్మకు నిప్పుకంటేనెక్కువ బాధ. కాబట్టి యేసునాథుని దివ్య హృదయ ప్రేమికులు రెండు ప్రతిజ్ఞలు చేయాలి. ఒకటి, నిందావమానములు కలిగించు పాపములను అసహించి దేవునికి సేవలు చేసి పరప్రేమకు విరుద్ధమైన పనులు త్యజించి వ్యర్థ మహిమ సుఖభోగములను వెదకక ప్రతిదినము మనం కట్టుకున్న స్వల్ప పాపములన్నీ విడువ ప్రయాసపడవలెను. తపస్సు వల్లను సుకృతముల వల్లను మన పాపములకు ఈ లోకములోనే ఉత్తరించినట్లయితే సులభముగా నుండును. ఉత్తరించు స్థలమందలి నిప్పులో వేదన అనుభవించు మన సహోదరుల ఆత్మలకు ఊరట కల్పించి వాటిని ఆ స్థలం నుండి విడిపించ మన చేతనైన వరకు ప్రయాసపడవలెను. మిత్రులారా, మీరు నా మీద జాలిచూపుడు. ప్రభువు హస్తము నన్ను దారుణముగా. యోబు గ్రంథము అధ్యాయం పంతొమ్మిది వచనాలు ఇరవై ఒకటి. దయగా ఉండండి. ఎందుకంటే నా స్నేహితులగు మీరైనను ఉత్తరించు ఆత్మలపైన ఆత్మలు అరచి ఏడ్చుచున్న మాటలు మన చెవిలో ఎదుటలేదా?
ఎవరో ఒకరు నిప్పులో పడినది నీవు చూచినట్లయిన వెంటనే పరుగెత్తిపోయి వానిని నిప్పు మంటల నుండి ఎత్త ప్రయాసపడుదువుగదా. ఆ విధముగనే ఉత్తరించు ఆత్మలకు సహాయము చేయుడు. తమకు తాము చేసుకొనలేని సహాయము నీవు వారలకు చేయవచ్చును. పునీత ఫ్రాన్సిస్ జేవియర్ సౌరివారు గారి జీవిత చరిత్రలో మనము చదువునది ఏమనగా, ఈ పునీతుడు ప్రతిరోజు సాయంత్రం కొంతమంది చిన్న పిల్లల చేతిలో గంటనిచ్చి బజారుల వెంబడి వాయించుచు పాపాత్ముల కొరకును ఉత్తరించు ఆత్మల కొరకును వేడుకొనరండి అని క్రైస్తవులను పిలువ పంపించెదరట. ఉత్తరించు ఆత్మలు కొన్నిమార్లు మనకు తెలిసినవారై యుండవచ్చు, లేదా మన బంధువులై యుండవచ్చు. మనమే వారలను పాపములోకి లాగి యుండినందుచేత వారు అచ్చట వేదన అనుభవించుచున్నారు. కావున యేసునాథుని దివ్య హృదయ భక్తులు ఆ ఆత్మల వేదనలను తగ్గించి వారు త్వరగా మోక్ష భాగ్యము పొందునట్టుగా జపతప ధర్మముల చేత వారి కొరకు సహాయపడవలెను. ఆ ఆత్మల కొరకు దివ్య పూజలు చేయించవలెను. ఈ విధముగా చేసిన ఎడల యేసునాథుని దివ్య హృదయము మిగుల సంతృప్తి చెందును. కొందరు క్రైస్తవులు తమ కుటుంబంలోని వారి భూస్థాపితము కొరకు ఎన్నియో భారీ ఖర్చులు చేసినప్పటికీ చనిపోయిన ఆత్మకు ప్రయోజనము లేదు. ఆ విధముగా కాకుండా ఆత్మ కొరకు పూజ చేయించుట ఉత్తమ భక్తి క్రియ అగును. చనిపోయిన బంధువు లేక ఆప్తుడు అయినచో మనకు నిజమైన ప్రేమ ఉన్నదని చూపించుటకు పూజ పెట్టుట వంచి సుకృత్యమే. అలా చేస్తూ పేద, దిక్కులేని, పరదేశుల యొక్క ఆత్మలను మరిచిపోవద్దు. నీవల్ల మోక్షరాజ్యము పొందిన ఆ ఆత్మలు మీకు మహా మేలెరిగి యుందురు. తమకు తాము ఉత్తరించు స్థలములో చేసుకొనలేని సహాయమును మీకు వారు మోక్షము చేరిన తరువాత చేయుదురు. యేసునాథుని దివ్య హృదయము నుండి హేరాళ వరప్రసాదములను ఆశీర్వాదములను మీ మీద వారు కృమ్మరించెదరు. అద్భుత సంఘటన. దైవ చిత్తం ప్రకారం ఉత్తరించు ఆత్మలకు సహాయము చేయాలని యేసునాథుని దివ్య హృదయము ఆమెను అనేకసార్లు అడిగెనని పునీత మార్గరీటమ్మ చెప్పుచున్నది. పెద్ద బేస్తవారము రోజు ఆమె దివ్య సత్ప్రసాదముయందు జపము చేయు తరుణములో ఉత్తరించు ఆత్మలు ఆమెను కొంతసేపు ఆవరించి తన చేత కూడిన సత్క్రియలన్నిటిని చేసి ఆ ఆత్మల కొరకు అర్పించమని మనవి చేసుకొనెను. ఆ దినము నుండి ఆ పునీతురాలు ఉత్తరించు స్థలములో వేదన అనుభవించు వారలను తన స్నేహితులుగా భావించి తన సత్క్రియలన్నిటినీ వారి కొరకు అప్పగించింది. వేరొక కన్యాస్త్రీకి తాను జాబు వ్రాయునప్పుడు కొన్ని ఆత్మలను నీవు విడిపించిన ఎడల నీ నిమిత్తము వారు ఎడతెగక మోక్షములో నీకోసం ప్రార్థించెదరని సలహా ఇచ్చింది. కావున యేసునాథుని దివ్య హృదయ ప్రియులు పునీత మార్గరేటమ్మ గారి మాతృకను అనుసరించి తమ జపముల వల్లను సత్క్రియ దివ్య పూజల వల్లను తాము పొందు ఫలములను ఆ ఆత్మలకు ఒప్పగించుదురుగాక.
పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం. నీవు ఇప్పుడు చేయు ప్రతి క్రియ నీ జీవితకాలము యొక్క కడపటి క్రియ అని తలంచి దానిని ఉత్తమ విధముగా చేయుము. సుకృత జపము. యేసునాథుని దివ్య హృదయమా, మీ రాజ్యము వచ్చునుగాక. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా, మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ అందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవతరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయంలో మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవతరించండి. దేవరు వారు కనికరించి అడుగుకుని వారులకు మన్నింపు నొసగనవతరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట.